ఈ రోజు నేను ప్రవీణ్ పగడాల విషయం ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కెళ్ళి సిబిఐ ఎంక్వైరీ చేయమని ఎందుకు డిమాండ్ చేస్తున్నాను నా దగ్గర ఉన్న రుజువులన్నీ కొన్ని రివీల్ చేస్తున్నాను కొన్ని చేయట్లేదు ఇది హత్య అని ప్రశ్నిస్తున్నాను అయితే కొంతమంది హిందూ ఫెనాటిక్స్ అరే ప్రవీణ్ పగడాల సీతను ఉద్దేశించి మాట్లాడిన విధానాన్ని ఎందుకు ఒక డాక్టర్ పాల్ ఈ విషయం ఆయన కొరకు ఫైట్ చేస్తున్నారు అని నేను అందరితో అవినీతి అందరితో అన్ని విధాలా ఫైట్ చేశానని మీరు గూగుల్ చేసి చూడండి ఒకవేళ ప్రవీణ్ పగడాల తప్పుగా మాట్లాడితే అరెస్ట్ చేయండి జైల్లో పెట్టండి చంపేస్తారా పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో నేను నర్సీపట్నం కాలేజ్ వైస్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు అక్కడ సిఐ వలి ఒక ముస్లిం అనేక దారుణాలు చేస్తుంటే ఆయన మీద కేసు పెట్టి మినిస్టర్ బాటల్ శ్రీరామమూర్తిని పిలిపించి ఇందిరాగాంధీ లెటర్ వేసి ఆయన్ని నేను సస్పెండ్ చేయించాను అంతటితో ఆగేనా ఒరిస్సాలో అన్యాయం జరుగుతుంటే అక్కడ ఎన్నో ఫైట్లు ఇచ్చారు అంతటి తాగేనా ఎనభై తొమ్మిది నుండి నా చరిత్ర చూడండి అమెరికన్స్ తో ఫైట్ చేసింది అగ్రరాజు అయిన అమెరికన్ జార్జ్ బుష్ ఇరాక్ ఇరాన్ సిరియా యుద్ధాలు చెబుతుంటే అమెరికన్ ప్రెసిడెంట్ విరుద్ధంగా బుక్ రాసి మిత్రుడైనప్పటికీ కాలం మీద ఎలక్షన్ ముందు పడినప్పటికీ బుక్కు రాసి అల్కాడ విన్నింగ్ అమెరికా లూజింగ్ జార్జ్ బుష్ డౌన్ అని క్రిస్టియన్ అగ్రరాజ్యం అయిన అమెరికాతో ఫైట్ చేసి ముస్లిం దేశాలను ఎందుకు ఆక్యుపై చేస్తున్నారు మీరు యుద్ధ సామగ్రి ట్రిలియన్స్ ఖర్చు పెడుతున్నారనా అలాగే రెండు వేల పది సెప్టెంబర్ పదిని కురాన్ బర్నింగ్ చేస్తుంటే ఒక అమెరికన్ క్రిస్టియన్ టెర్రీ జోన్స్ ఒబామా చేతులు ఎత్తేసాడు పోప్ జాన్ పాల్ చేతులు ఎత్తేసాడు నన్ను పిలిచారు వెళ్ళాను ఇరవై నాలుగు టెర్రీ జోన్స్ ను మోకరింపు చేసి ప్రపంచంలో రెండు వందల కోట్ల ముస్లింలు మూడు వందల కోట్లు క్రైస్తవులు వాచ్ చేస్తుండగా ఆ కురాన్ బర్నింగ్ ఖురాన్ అది ముస్లింలకు పవిత్రమైన గంధం నువ్వు ఒక క్రిస్టియన్ పాస్టర్గా దాన్ని ఎందుకు కాల్చుతావని ఆపలేదా రెండు వేల మూడులో చార్ల్స్ టైలర్ చిన్నపిల్లలకు ఇచ్చి యుద్ధాలు చేస్తుంటే ఆ యుద్ధం ఆపి చార్ల్స్ టేలర్ అనే ప్రెసిడెంట్ని లైబీరియా నుంచి నైజీరియా తీసుకెళ్లేదా రెండు వేల నాలుగులో గీ ఫిలిప్ ఎయిటీ పదివేల మందిని చంపిస్తే నా సెవెన్ ఫోర్ సెవెన్ లో వెళ్ళి అక్కడ ఎయిడ్ ఇస్తుండగా ఆయన వచ్చి సార్ నేను మీ ఫాలోవర్ అన్నాడు నిజంగా నువ్వు నా ఫాలోవరు అయితే యుద్ధం ఆపు చంపడం ఆపు వెన్ అంటే రెండు వందల దేశాల మీడియా లైవ్ ఇస్తుండగా ఏపీ రోయిటర్ సిఎన్ఎన్ బీబీసీ ఏబిసి ఎంపీసీ టైమ్స్ ఆఫ్ ఇండియా ఇక్కడ ఆయన యుద్ధం ఆపిలేదా మోకరించలేదా మూడు రోజులు నాతో ఉండలేదా లిబియా కటాఫీ చార్ల్స్ టేలర్ గి ఫిలిప్ చివరికి జార్జ్ బుష్ మీద సుప్రీంకోర్టు అమెరికాలో కేసు వేసి ఆయన తల దెంపనివ్వలేదా అంతవరకు ఇక్కడ ఇప్పుడు ఇండియాలో ఏం చేస్తున్నారు అన్యాయం జరుగుతుంటే సోనియా గాంధీ మీద రెండు వేల ఏడులో కేసేయలేదా ఈ రాష్ట్రాన్ని ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తుందని వైఎస్ రాజశేఖర రెడ్డి మీద కేసేయలేదా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో గ్రహం స్ట్రెయిన్స్ అనే ఆస్ట్రేలియన్ మిషనరీ ఇద్దరు కొడుకుల్ని దగ్గమని కాల్చుస్తుంటే దారాసింగ్ అని వాడిని అరెస్ట్ చేయించలేదా కలెక్టర్ని సస్పెండ్ చేయలేదా ఇప్పుడు రెండు వేల ఇరవైలో కమ్మరాజ్యంలో కడపరెడ్లని రెండు వర్గాల మీద చిచ్చు పెడుతుంటే ఒక యాక్టర్ దాని కొరకు కోర్టు కేసుకెళ్లి ఆ సినిమాని రిలీజ్ చేయకుండా ఎడిట్లు చేయించలేదా రైతులకు అన్యాయం జరుగుతుందని కోట్ల మంది రైతులు అమర్ నిరాహార దీక్ష చేస్తుంటే మోదీ గవర్నమెంట్ పట్టించుకోకపోతే రాకేష్ టికెట్ లీడర్స్ అందరూ నన్ను కలిసినప్పుడు నేను కూడా దీక్ష ప్రకటించి రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై రెండులో రైతులు మినిస్టర్ నా హోటల్కి రాలేదా వారిని కలవలేదా వెంటనే పార్లమెంట్లో ఆ మూడు బిల్లులు విత్ర చేయించలేదా అలాగే జగన్మోహన్ రెడ్డి కరోనా టైంలో టెన్త్ ఇంటర్మీడియట్ పరీక్షలు పెడితే ఒక కోటిన్నర లక్షల మంది చనిపోతారంటే కోర్టుకెళ్లి ఎస్ఎస్ ప్రసాద్ని పెట్టి ఆర్డర్ ఆ పరీక్షలు పిల్లల్ని నేను కాపాడలేదా రెండు వేల ఇరవై రెండులో ఇదే కేసీఆర్ కామారెడ్డి రైతులు వేల కోట్లు విలువైన భూములు దోచుకుంటుంటే తెలంగాణ హైకోర్టుకి వెళ్ళి న్యాయం చేయలేదా ఆ భూములు కాపాడలేదా రెండు వేల ఇరవై మూడులో ఇంకా అన్యాయాలు జరుగుతుంటే అనేక కేసులు వేయలేదా రెండు వేల ఇరవై నాలుగు ఈ గత సంవత్సరం రేపులు ఎక్కువైపోతున్నాయి మానభాంగాలు ఎక్కువైపోతున్నాయి అలాగే రేవంత్ రెడ్డి హైదరాబాద్ పేరుతో అనేక బిల్డింగ్లు లక్షల లక్ష కోట్ల విలువైన బిల్డింగ్లు కూల్చిస్తుంటే డ్యూ ప్రాసెస్ లేకుండా నోటీసులు ఇవ్వకుంటే ఎలా కూల్చుతామని ఆర్డర్ తీసుకురాలేదా లడ్డూ వివాదం పవన్ కళ్యాణ్ సృష్టిస్తే అబద్ధంతో సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాకి వెళ్లి లడ్డు వివాదంపై హిందువులు మనోభావాలు దెబ్బతీస్తున్నారు క్రైస్తవులు చర్చిలు నడుపుకుంటారు పాస్టర్లు మొలానాలు మసీదులు నడుపుకుంటారు హిందూ ప్రీస్టులు ఎందుకు నడుపుకోకూడదు ఈ రాజకీయ నాయకుల్ని దూరం చేయండి అది టీడీపీ అవ్వచ్చు వైసీపీ అవ్వచ్చు ఇంకొక పార్టీ అవ్వచ్చు తిరుపతి ఒక హిందూ క్యాపిటల్ టెరిటోరీగా ఎందుకు చేయకూడదు గొడవలు ఎందుకు ఆపకూడదు హిందువులు క్రిస్టియన్ల మధ్య హిందువులు ముస్లిం మధ్య ఎందుకు గొడవలు పెడతారు రెచ్చిపోతున్నారంటే పవన్ కళ్యాణ్ మీద కేసు వేస్తే ఈ రోజుకైనా పంజాగట్టు వాళ్ళు ఎఫ్ఐఆర్ చేశారు ఆరు నెలలు అయినప్పటికీ వాళ్ళకైతే ఎప్పుడైనా ఎవరికైనా క్రైస్తవులు ముస్లిం దేశాలను ఆక్యుపై చేస్తుంటే ఒక క్రైస్తవ పాస్టర్ కురాన్ బర్నింగ్ ని చేస్తుంటే అమెరికాలో ఏ విధంగా ఆపాను ఇప్పుడు ప్రవీణ్ పగడాల ఘోరంగా చంపేశారు అని నేను ఫైట్ చేస్తుంటే హిందువులు క్రిస్టియన్స్ మధ్య చిచ్చు పెట్టడానికి ఒక ఛానల్ వాడు ఒక యూజ్లెస్ ఫెలో మనల్ని దూరం చేస్తున్నాడు అది హిందువుల కొరకైనా ముస్లింలు కొరకైనా క్రైస్తవులు కొరకైనా నాస్తికులు కొరకైనా అందుకే గద్దరన్న ప్రజాశాంతి పార్టీలో చేరాడు మీ కొరకు నేనున్నాను రైతుల కొరకు నిరుద్యోగుల కొరకు ఉద్యోగుల కొరకు మహిళల కొరకు చిల్డ్రన్ కొరకు నేను ఉన్నాను వీళ్ళెవరు మీకు న్యాయం చేయరు కోర్టులో పోరాడదాం దేవుని దగ్గర పోరాడదాం ప్రజలందరం కలిసి పోరాడదాం శాంతితో ధర్నాలు చేద్దాం ఆపేదే లేదు తగ్గేదే లేదు సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్ మెసేజ్లు పెట్టండి గ్రూపులు తయారు చేయండి పాలన రావాలి పాలన మారాలి ఈ కుల కుటుంబ